నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్న ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలకు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కళాకారులను ప్రోత్సహించే లక్ష్యంతో ఈటీవీ ఫోర్ you channel మీ ముందుకు తీస్తున్న ప్రత్యేక కార్యక్రమం కళారంగంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కళాకారులు కార్యక్రమంలో భాగంగా ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంకు చెందిన సంగీత గురువులు అమృతవర్షిణి మ్యూజిక్ అకాడమీ వ్యవస్థాపకులు అలిపిరెడ్డి ఉదయ్ భాస్కర్ పై వార్తా కథనం ఇప్పుడు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని అమృతవర్షిణి మ్యూజిక్ అకాడమీ గురువులు అలిపిరెడ్డి ఉదయ భాస్కర్ గురించి కొత్తగూడెంలోని ప్రముఖ కవి మహర్షితో పాటుగా సీనియర్ రిపోర్టర్, ప్రముఖ దినపత్రికలో విధులు నిర్వహిస్తున్న నాగచారి ఏమన్నారో ఇప్పుడు విందాం.
పాటల మధ్యలో మాటలు నిజానికి బాగుండవు. కాకపోతే ఒక ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఒక మంచి మాట చెప్పడానికి ప్రయత్నిస్తాను కళల గురించి. ఏంటి కళలు, కళల ప్రయోజనం ఏంటి, కళల వల్ల కళల వల్ల ఉపయోగం ఏంటి అని చాలా మందికి ఉంటుంది. ఎందుకంటే మనకు భౌతిక ప్రపంచమే ముఖ్యం. కళలు ఏమిస్తాయి, కళలు కళల వల్ల ఏమొస్తుందనే వాళ్ళకి డాక్టర్ శ్రీనారాయణ రెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారండి. కళల వల్ల ఏమొస్తుందంటే, ఏ సిరి కోరి పోతన్న భాగవత సుధను రచయించెను, ఏ నిధి కోరి త్యాగయ్య రాగ చరనిధులు పొంగించెను, రమణీయ కళా విస్ విస్కృతికి రసానందమే పరమార్థం. రమణీయ కళా విస్కృతికి రసానందమే పరమార్థం. కంటికి కనిపించని అమృతం లాంటి రసానందాన్ని కళ ఇస్తుంది. ఏ ఫలం ఆశించి మత్త కోకిల ఎలుగెత్తి పాడెను, ఏ వెల ఆశించి పూచే పువ్వు తావిని విరజిమ్మెను. అవధి లేని ప్రతి అనుభూతికి ఆత్మానందమే పరమార్థం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈరోజు ఈ ఉగాది సందర్భంగా ఆత్మానందాన్ని ప్రసాదించిన ఈ వేదికకి మిత్రులు భాస్కర్కి కృతజ్ఞతలు చెప్తున్నాను. పిల్లలందరికీ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
నిజానికి ఏ ప్రోగ్రాంలో కూడా నేను ఎవరిని పిలిచి వేదికపైకి పాడించడం అనేది ఈ దాదాపు ఇది పదవది, టెన్త్ టెంపుల్ అనమాట. ఇది చేసేది స్వామినామ సంకీర్తన. అన్ని కొత్తగూడెంలో ఉన్నాయి. ద్వాదశ ఆలయాలలో చేయాలని ఒక సంకల్పం పిల్లలతో చేసుకున్నాను. పదవది ఆ స్వామి నాతో చేయించారు అంతే. నేను కేవలం అలా నడిపిస్తున్నారు అంతే. ఇది పదవది. ఇందులో మాత్రమే నేను మాట్లాడించగలిగే అవకాశం ఉంటుంది. వాళ్ళల్లో ఏదైనా వస్తుంది, అది ఇంకా దేనికి పనిచేస్తుందో తెలియదు. అలాంటి మాటలతో అన్నయ్య ఒకసారి వచ్చి.
శ్రీ కోదండ రామాలయంలోని ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందరికీ ముందు నిర్వాహకులకి నా అభినందనలు, ఉగాది శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులందరికీ, పిల్లలకి శుభాశీస్సులు. ఈరోజు మనం ఇలాంటి గొప్ప కార్యక్రమాలను నిర్వహించుకునేందుకు కొత్తగూడెం వేదిక అవుతున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఇదే సమయాన్ని ఒక్కసారి ఊహించుకోండి, పిల్లలు ఇదే సమయం ఇంటికాడ ఉంటే చేతిలో సెల్లులు పట్టుకొని ఆడుకోవటం, లేకపోతే టీవీ చూస్తూ టైం వేస్ట్ చేయటం, సినిమా కార్యక్రమాలు సినిమాలో లేకపోతే జబర్దస్త్ లాంటి కార్యక్రమాలతోనూ సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. అటువంటిది మన కొత్తగూడానికి సంగీతానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేందుకు ప్రయత్నం చేస్తున్న ఉదయ్ భాస్కర్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే పిల్లల్ని తీర్చిదిద్దాలి, పిల్లల్ని బాగా చదివించాలి, మా అమ్మాయిని డాక్టర్ చేయాలి, మా అబ్బాయిని ఇంజనీర్ని చేయాలి, ఐఏఎస్ చేయాలి, ఐపీఎస్ చేయాలి. తల్లిదండ్రులందరూ ఇదే మోస ధోరణితో వెళ్ళిపోతున్నారు. వాటితో పాటుగా అవన్నీ చేయాలంటే ముందు వాళ్ళకి ఏకాగ్రత అనేది అవసరం. ఈ ఏకాగ్రత అనేది ఒక సంగీతంలోనో లేకపోతే నృత్యంలోనో లేకపోతే ఇంకొక మరేదైనా సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే కళారంగాల మీదే ఎక్కువ ఉంటుంది. మీరు పాత రోజుల్లో రాజుల కాలంలో చూసుకుంటే పండిత పామరులు, రాజులు కళావేదికలను ఏర్పాటు చేసి సంగీతానికి అధిక ప్రాధాన్యతనిచ్చేటోళ్ళు. ఈరోజు రాజకీయాలలో ప్రభుత్వాలు కొంతమేరకు చేస్తున్నప్పుడు ప్రోత్సహిస్తున్నాయే తప్ప వాటి కోసం వేదికలను మాత్రం ఏర్పాటు చేయలేకపోతున్నాయి. ఇలాంటి గురువులు ఉన్నప్పుడు చాలా తక్కువ. ఇదే మీరు హైదరాబాదులో ఒక అమ్మాయి సంగీతం నేర్చుకోవాలంటే ఐదు వేలు ఖర్చు అవుతుంది. ఇక్కడ మనకు ఐదు వందల్లో ఒక గురువు గారు, ఇంత గొప్ప గురువు గారు లభిస్తారు. నేను ఇప్పుడే విన్నా, నేను ఆ పాటలు వింటా ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే మనం ఇప్పటివరకు సినిమాలలోనే చూస్తున్నాం. ఇక్కడ ఒక ఒక సంగీతపరమైన సరిగమ పదనిసలు మనకి వింటా ఉంటే వినసొంపుగా చెవులకి ఎంతో వీణుల విందుగా అనిపిస్తుంది. ముప్పై కీర్తనలు సంవత్సర కాలంలో బట్టి బట్టి చూడకుండా పాడగలరు. ఒక యాభై కీర్తనలు నేర్చుకున్నారు. ఇక్కడ చిన్నపిల్లలతో పాటుగా పెళ్ళైన వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు, వివిధ రంగాల్లో ఉన్న వాళ్ళు, నాకు కూడా చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు దీంట్లో. వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు చాలా ఎంతో బిజీగా గడుపుతున్నప్పటికీ క్షణం తీరిక లేకుండా ఉన్నందుకు కుటుంబ బాధ్యతలు నిర్వర్తించుకుంటూ, ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించుకుంటూ, పిల్లల్ని మళ్ళీ తీర్చిదిద్దుకుంటూ వాళ్ళతో పాటు ఇక్కడికి వస్తున్న తల్లిదండ్రులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఓ పక్క మనకి సీతా మేడం గారు అని నృత్యం నేర్పుతున్నారు, మరో పక్క సంగీతంలో ఉదయ్ భాస్కర్ గారు నేర్పుతున్నారు. ఈ రెండు ప్యారలల్ జోడెద్దుల్లాగా ఒక బండికి అటు ఇటు రెండు ఎద్దులు ఎట్లా నావా తీసుకొని పోతున్నాయో ఈ విధంగా పిల్లల్ని మన సంస్కృతి సాంప్రదాయాలకి వైపు నడిపించడానికి వీళ్ళు చేస్తున్న నిర్విరామ కృషికి నిజంగా నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఏడాది కాలంలో నేను ఈ పది పది ప్రదర్శనలు నీ పేపర్లో రాశాను. ఈ మధ్య book of records, wonder book of రికార్డ్స్లో కూడా చోటు సంపాదించాను. ఇంత ఏడాది పసి వయసులో ఈ సంగీతం అనే ఒక వృక్షంలో చిన్న మొక్కగా ఉన్న సమయంలోనే వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకోవడం అంటే మాటలు కాదు. ఈ పిల్లల్ని చూస్తూ ఉంటే సీతాకోక చిలుకల్లాగా చక్కగా ఎంత చక్కని వేషధారణ డ్రెస్సులు, మళ్ళీ ఆహార్యం, మోడర్న్ డ్రెస్సుల నుంచి కొంచెం మనం బుర్ర కూడా మోడర్న్ కల్చర్ నుంచి మన మైండ్ సెట్ మారిపోయింది ఇక్కడికి వచ్చేవరకల్లా. నేను ఇంకా తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇట్లా పల్చగా ఉండొద్దు. అరవై మంది పిల్లలు ఉన్నారు, అరవై మంది తల్లిదండ్రులు వస్తే నూట ఇరవై మంది అవుతారు. వాళ్ళ ఇంకా ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చుకుంటే ఇంకో రెండు వందల మంది అవుతారు. మీతో కలకల్లాడుతూ ఉంటుంది, మీ పిల్లల్ని చూసి మీరు మురిసిపోవచ్చు. మీ తోటి వాళ్ళని కూడా చెప్పండి, మా అమ్మాయిని సంగీతానికి పంపుతున్నా, మా అమ్మాయిని డ్యాన్స్కి పంపుతున్నా, నృత్యానికి పంపుతున్నా, కూచిపూడికి పంపుతున్నా, భరతనాట్యానికి పంపుతున్నా, మీ పిల్లల్ని మీరు కూడా పంపించండి. మనం ఈరోజు ఐదు వందల రూపాయలు అనేది ఒక ఖర్చు కాదు, ఒక వెయ్యి రూపాయలు అనేది నెలకు ఒక ఖర్చు కాదు. ఎంతో ఖర్చు చేస్తూ ఉంటాం. ఒక బిర్యానీ తింటే రెండు వందల రూపాయలు అవుతుంది, నలుగురం కలిసి పోయి తింటే వెయ్యి రూపాయలు అవుతుంది. మీ పిల్లల ఫోటోలు, ఈ ఫోటోలు, ఈ సంగీతం ఫోటోలు మీ బంధువులకి చుట్టాలకు పంపించండి. మీకు ఎంత గర్వం, అవరే మీ అమ్మాయి సంగీతం నేర్చుకుంటుందా, మీ అమ్మాయి డ్యాన్స్ నేర్చుకుంటుందా, మీ అమ్మాయి డ్యాన్స్లో ఒక వన్ ఇయర్ పూర్తి చేసుకుందా, ముప్పై కీర్తనలు పాడగలుగుతుందా? మీరు టీవీలో విన్న కీర్తనల్ని అక్కడ పాడితే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. అరే మన అమ్మాయి కూడా ఇట్లాంటివి నేర్పించాలి, చూడు ఆ అమ్మాయిని చూడు ఎంత బాగా నేర్చుకుంటారు. చదువు ఎంత ముఖ్యమో సంస్కారం అంత ముఖ్యం. సంస్కారం రావాలంటే సంగీతపరమైన జ్ఞానం ఉండాలి, మన కల్చర్ పరమైన జ్ఞానం ఉండాలి. ఈ రెండు ఉంటే ఏకాగ్రత ఉంటుంది. దీంట్లో వాళ్ళ భవిష్యత్తులో ఈ చిన్న వయసులో పదేళ్ల వయసులో ఇంత నేర్చుకుందంటే ఇంకొక పదేళ్ల తర్వాత వీళ్ళు ఏ స్టేజ్లో ఉంటారో ఒకసారి ఊహించుకోండి. వీళ్ళు చదువులలో కూడా రాణిస్తారు. చదువుల్లో కూడా number one, number two, number three పొజిషన్లో టాప్ టెన్లో ఉంటారు వీళ్ళు. రీజన్ ఏంటంటే ఒక వన్ అవర్ వరకు వీళ్ళు వీళ్ళని వీళ్ళు మర్చిపోయి సంగీత ప్రపంచంలోకి అడుగు పెడతారు. మన పాత తరం కవుల గురించి, పాత తరం రచయితల గురించి ఎంతో నేర్చుకుంటారు. ఈ రోజుల్లో నేర్పే గురువులు లేరు. చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు కానీ నేర్పే గురువులు లేరు. మనం ఇదే నేర్చుకోవాలంటే ఎక్కడికో వెళ్ళాలి, హైదరాబాద్. మనకి ప్రముఖ గురువులు ఉన్నారు. చాలా సింపుల్గా మనలో కలిసిపోయిన గురువులు వీళ్ళు. ఆర్భాటం అట్టాసం లేని గురువులు, నిన్న మొన్నటి దాకా మీతో జరిగిన గురువులు, మీ ఫ్రెండ్స్. నేర్పించండి. మీకు చేతనైనంత వరకు, మీకు వీలైనంత వరకు ఇలాంటి కల్చర్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకొకటి రచనలు కూడా ఇక్కడ మనకి మహర్షి గారు అని చెప్పి సార్ ఒక్కసారి మిమ్మల్ని పరిచయం కూడా చేయాల్సి వస్తున్నది.
ప్రముఖ రచయిత గారు ఈ మధ్య సార్ రాసిండ్రు లోయ చివరి రహస్యం అని పుస్తకం. తెలవాలి సార్ మీ గురించి. అంటే ఇంకొకటి ఏంటంటే ఈ పిల్లలందరూ కూడా అసలు కథలు కవిత్వాలు ఎట్లా రాయొచ్చు అనే దాని గురించి కొత్తగూడెం క్లబ్లో ఒక మూడు రోజులు శిక్షణ తరగతులు నిర్వహించారు. ఆ నిర్వహణలో సార్ ఒక భాగం. సార్ రాసిన సార్ గురించి ఎవరికి తెలియదు. ఎల్ఐసిలో ఉద్యోగం. నేను ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. పేపర్లో రాయిస్తారంటే వద్దంటారు, పబ్లిసిటీ వద్దండి నాకు అంటారు. ఈ స్టేజ్ ఎక్కడం కూడా నచ్చదు. నేను కూడా ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కి మాట్లాడుతున్నాను, తప్పులుంటే క్షమించండి. కాకపోతే ఏదో రకంగా నాలుగు ముక్కలు మాట్లాడితే ఒక్కళ్ళకి పోయినా నా నా రీచ్ అయినా చాలనుకుంటున్నాను. ఈసారి రాసిన పుస్తకం లోయ చివరి రహస్యం ఇతర భాషల్లో కూడా అనువదించబడిందంటే ఎంత గొప్ప పుస్తకమో ఊహించండి. తెలుగులో పుస్తకం రాస్తే కొత్తగూడెంలో మన మధ్య ఉన్న వ్యక్తి, మనతో కలిసిన వ్యక్తి రాస్తే దేశ విదేశాల్లో ఈయనకు అభిమానులు ఉన్నారు. మీకు ప్రముఖ దర్శకుడు వంశీ గారు ఉన్నారా? ఈయనతో రోజు మాట్లాడతారు. తనికెళ్ళ భరణి గారు తెలంగాణ వాళ్ళు ఎవరు ఉన్నారు? ఈయనతో రోజు మాట్లాడతారు. ఇంత గొప్ప వ్యక్తులు మనం దగ్గర పెట్టుకొని వీళ్ళ గురించి మనకు తెలియదు. సరే, ఈయన గారంటే బయట ప్రపంచానికి నేర్పించడానికి బయటకు వచ్చింది. ఇలాంటి వాళ్ళు అవకాశం ఉన్నప్పుడు కథలు కవిత్వాల గురించి రాసినప్పుడు వాటి గురించి కూడా పిల్లలకి అవకాశం ఉన్నప్పుడు అలా పంపిస్తూనే ఉండాలి. ఇంతకుముందు సార్ ఎవరు అమెరికా నుంచి వచ్చారని ఆ పిల్లలకి నేర్పుతున్నాను. మన కల్చర్ గురించి మనకి మనకి తెలియదు, కానీ ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళకి అక్కడ దాన్ని అందని ద్రాక్షలాగా ఉండి అక్కడ నేర్పుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళకి తెలిసింది. ఇప్పుడు ఆ ఇక్కడ అవకాశాన్ని వీళ్ళు సద్దు అంత దూరం నుంచి వచ్చి విదేశాల్లో ఉన్నటువంటి మాటలు కాదు, వాళ్ళు ఎంతో కృషి, పట్టుదల, డబ్బు, సమయం ఎంతో వెచ్చించి ఇతర దేశాలకు వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పంపించి ఇంత కష్టపడి చదివితే ఈరోజు కల్చర్ డెవలప్ చేసుకోవడానికి వాళ్ళు తాపత్రపడతారు. మనమేమో పాశ్చాత్య సంస్కృతి వైపు ఏమో మనం పరుగులు పెడుతున్నాం. దయచేసి ఒక్కసారి ఆలోచించండి పేరెంట్స్. పిల్లలకి కూడా నేను మధ్యలో మానేయకండి అమ్మా. పొరపాటున కూడా ఎగ్జామ్స్ ఉంటే లేకపోతే ఇంకొక ఏదో అనారోగ్య సమస్యలు ఉంటే ఒక నెల, రెండు నెలలు, ఆరు నెలల్లో కొంచెం గ్యాప్ వచ్చినా మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉండండి. ఇది మీ కాలగమనంలో మీ దినచర్యలలో ఒక భాగం అనుకోండి. అట్లా నేర్చుకుంటూ పోండి. ఒక ఐదు సంవత్సరాల తర్వాత, పది సంవత్సరాల తర్వాత దీంట్లో రాష్ట్రంలో, దేశంలో పేరెన్నిక కలిగిన సంగీత కళాకారులకు కూడా ఇందులో కొంతమంది అయినా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఫిఫ్టీ పర్సెంట్ కరెక్ట్గా వస్తు రాగలిగితే మీరు దేశంలో ప్రముఖ సంగీత కళాకారులుగా మళ్ళా మిమ్మల్ని టీవీల్లోనో పెద్ద పెద్ద వేదికల మీద మేము చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను, అభినందిస్తున్నాను. ఇలాంటి అవకాశం ఇచ్చిన ప్రముఖ సంగీత మ్యూజిక్ టీచర్ గారికి, అమృత వర్షిణి మ్యూజిక్ అకాడమీ వ్యవస్థాపకులు ఉదయ్ భాస్కర్, అలిపిరెడ్డి ఉదయ్ భాస్కర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir. Wish you all the best sir.
E T V four you Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెంలోని మరో కళారంగానికి చెందిన ప్రముఖులతో ప్రత్యేక వార్తా కథనంతో మరోసారి మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు.